ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయిస్ యూనియన్ ఇరవై రెండవ జనరల్ కాన్ఫరెన్స్ నందు ప్రసంగించిన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఎల్ఐసి పబ్లిక్ సెక్టార్ అంటే నాకు చాలా ఇష్టం. నేను నా గృహ నిర్మాణం ఎల్ఐసి సహకారం తీసుకున్నాను. పబ్లిక్ సెక్టార్ సంస్థలను కాపాడుకోవడం అంటే ఈ దేశాన్ని కాపాడుకోవడమేనని అన్నారు. ఈ ప్రపంచంలో ఎల్ఐసి నాలుగవ పబ్లిక్ సెక్టార్ సంస్థగా ఎదిగింది అని అన్నారు.
నమ్మేటువంటి వ్యక్తి. దీనికి చాలా పెద్ద చారిత్రకమైన పరిణామ క్రమంలో ఉత్పన్నమైన అనేక పరిణామాలను పరిశీలించినప్పుడు ఒక తాత్విక పునాది ఉంది, దీనికి బలమైన పునాది ఉంది. ఎందుకు పబ్లిక్ సెక్టర్ అనేటువంటిదే ఉండాలనేటువంటి దానికి రెండవ ప్రపంచ యుద్ధం వచ్చే నాటికి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి మొత్తం పరిణామాలు, అప్పటికి పంతొమ్మిది వందల పదిహేడులో బోల్షివిక్ విప్లవం విజయవంతమైన తర్వాత ఒక కొత్త నమూనా ప్రపంచానికి పరిచయం అయ్యేటువంటి దరిమిలా రెండవ ప్రపంచ యుద్ధం వచ్చేటప్పటికి స్టాలిన్ గారు తూర్పు యూరోప్ దేశాలన్నీ.